లో నిన్న నుంచి గత రెండు రోజులుగా ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశారు. ముఖ్యంగా దిర్శాల బాలాజీ గారు పూర్తిగా దీన్ని బాధ్యత తీసుకొని నాయకత్వాన్ని వహించినందుకు ముఖ్యంగా ముఖ్యంగా వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వారికి కుడిభుజంగా ఉన్న నాని గారు, వీరిద్దరూ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. మన సత్యరాజు గారు, అలాగే నాయుడు, అలాగే మన బుజ్జి, రాజోల్ టీం అంతా, రమణ కానీ, చిన్నారి కానీ, రాజు, వీరందరూ కూడా, గారు, వీరందరూ కూడా ఒక టీం లాగా పనిచేశారు. ఇంత గొప్ప కార్యక్రమం. ముఖ్యంగా సింహ ఒక్క రోజులో ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా ఆర్గనైజ్ చేశారు. మన బాలాజీ గారి ఈ చాయిస్తో ఇంత బాగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్న మిగిలిన నాయకులు పేర్లు చెప్పలేక చెప్పలేకటానికి వీలు కావట్లేదు, కానీ మన నాగు కానీ, మన డాక్టర్ రమేష్ గారు ఇక్కడ, అలాగే మహేష్, వీరందరికీ కూడా ఫణి ఎక్కడ కనపట్లేదు, ఆయన వెనకాల ఉంటారు అక్కడ, ఫణి కానీ, తాతాజీ కానీ, తరుణ్, ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా చాలా శ్రద్ధ తీసుకొని కష్టపడి పనిచేసినందుకు వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. ఇదొక టీం వర్క్ లాగా చేసాం మేము. ఇది అవటానికి పుట్టినరోజు కార్యక్రమం అయి ఉండొచ్చు, కానీ ఇదొక ఒక సాలిడారిటీ, అంటే ఒక గ్రూప్ ఆ లవ్ అండ్ అఫెక్షన్తో ఆర్గనైజ్ చేసిన ప్రోగ్రామ్ ఇది. వీరందరూ కూడా ఎంతో ఇన్వాల్వ్ అయ్యి చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా ఈ అసోసియేషన్ ఏదైతే ఉందో, ఇదైతే మనం కలిసి ప్రయాణం చేస్తున్నది ఏదైతే ఉందో, ముఖ్యంగా వీర మహిళలు వారంతా కూడా చాలామంది, లేదంటే ఒక పదిహేను ఇరవై మంది వీర మహిళలు ఈరోజు ముందుకొచ్చి వారి కార్యక్రమంలో భాగస్వాములుగా ఉన్నారు. ఇదంతా కూడా మనందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేస్తున్నాం అనే ఒక భావన ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి కూటమి అనే ఈ ప్రభుత్వం యొక్క మన నియోజకవర్గంలో ఉండే టీం అంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం, చక్కని రిజల్ట్స్ తీసుకొస్తున్నాం. దాన్ని ప్రతిబింబించేటట్టుగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలియజేసుకుంటూ, ఇక్కడ శరణ్య ఈవెంట్స్ మేనేజ్మెంట్.